హలో, నేను సిఎస్ రావు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమై తొలి రోజు గవర్నర్ తన ప్రసంగాన్ని వినిపించారు. ఇదంతా ప్రతి బడ్జెట్ సమావేశాల్లో జరిగేటువంటి ప్రక్రియ. అయితే దీంట్లో స్పెషల్ ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ సభల్లో పాల్గొన్నారు. పాల్గొనటమే కాదు, దాదాపు ముప్పై నిమిషాల ముందు అసెంబ్లీకి వచ్చారు. ఆయన బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో పార్టిసిపేట్ చేశారు, ఒక డైరెక్షన్ ఇచ్చారు. ముప్పై నిమిషాల ముందు ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారు. గవర్నర్ ప్రసంగం ఆశాంతము ఓపికగా విన్నారు. మరి రేపటి నుంచి అసెంబ్లీకి వస్తారా అని అంటే అదొక సందేహం. జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ సమావేశాలకు సందర్భంగా గవర్నర్ ప్రసంగానికి హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత నుంచి ఆయన రావట్లేదు, ఆయన సహచరులు కూడా అసెంబ్లీకి రావట్లేదు, శాసనసభ మండలికి వస్తున్నారు అక్కడ. కానీ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారు ఇప్పటివరకు అసెంబ్లీకి రాలేదు. నువ్వు అసెంబ్లీకి రా, ఫామ్ హౌస్ వదిలిపెట్టి మనం తేల్చుకుందాం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. కానీ కేసీఆర్ గారు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. అసలు కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారా రారా అనేటువంటి చర్చ ప్రతి అసెంబ్లీ సమావేశం జరుగుతున్నటువంటి సమయంలో వస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని తెలంగాణ ప్రభుత్వం ఏం చేసినా మాట్లాడట్లేదు. తెలంగాణ అసెంబ్లీలో ప్రసంగిస్తున్న ప్రసంగాల మీద కూడా ఆయన కామెంట్ చేయట్లేదు. కేవలం హరీష్ రావు గారు అలాగే ktr గారు వీళ్ళిద్దరే తెలంగాణ అసెంబ్లీలో నిలబడి ఫేస్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. కానీ రేవంత్ రెడ్డి గారికి ఏంటి, ప్రతిపక్షంగా కేసీఆర్ గారు కూర్చొని ఉండాలి, అప్పుడు పది సంవత్సరాల పాటు తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా దోచుకున్నారో అవన్నీ కూడా ఆయన ఎదుటే వినిపించాలనేది చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక. ఆ కోరికను నెరవేర్చుకునేందుకు రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో నువ్వు రా తేల్చుకుందాం అని చెప్పేసి అంటూ ఉన్నారు కేసీఆర్ గారిని. మరి ఎట్టకేలకు మరి గవర్నర్ ప్రసంగం సందర్భంగా ఆయన వచ్చి కూర్చున్నారు. అయితే ఆయన కూర్చోటం వెనుక వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోయినా లేదా వరుసగా మూడు సమావేశాలు గైర్హాజరైనా రద్దు చేసేటువంటి అవకాశం, అంటే అనర్హత వేటు, ఎమ్మెల్యేకి అనర్హత, ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేసే అవకాశం ఉందని చెప్పి ఈ మధ్యకాలంలో తెలంగాణ అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలకు ముందు అక్కడ ఉండేటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చాలా క్లియర్గా మీడియాకు చెప్పడం జరిగింది. అరవై రోజుల పాటు వరుసగా గైర్హాజరైతే ఏ సభ్యుడైనా ఆ సభ్యుడి యొక్క హక్కుని అనర్హత వేటు, హక్కు మీద అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది, ఆ ప్రయోజనం ఉంది అని చెప్పి చెప్పారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయ్యారు. కానీ ఆయన అటెండ్ అయినటువంటి గవర్నర్ ప్రసంగం రోజున అటెండ్ అయినటువంటి అటెండెన్స్ లెక్కలోకి రాదు అని అంటున్నారు.
మరి ఇప్పుడు కేసీఆర్ గారు కూడా గవర్నర్ ప్రసంగం రోజు వచ్చారు. మరి అది లెక్కలోకి వస్తుందా రాదంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం లెక్కలోకి రాదు. మరి కేసీఆర్ గారు రేపటి నుంచి వస్తారా అసెంబ్లీలకు వచ్చి అసెంబ్లీలో నిలబడి ప్రతిపక్ష నేతగా ఆయన నిలబడి ఆయన వాయిస్ని వినిపిస్తారా? వినిపిస్తే వినాలని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా వెయిట్ చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెయిట్ చేస్తూ ఉంది, ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. ప్రతిపక్ష హోదా ఉంది కేసీఆర్ గారికి. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేదు ఆంధ్రప్రదేశ్లో. ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవ్వడానికి సరిపడా ఎమ్మెల్యేలు లేరని చెప్పి స్పీకర్ చెప్తూ ఉన్నారు. ఇచ్చే ప్రసక్తే లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఆ ప్రొవిజనే లేదు, ఆ ప్రొవిజనే ఒప్పుకోదు, ప్రజలు తిరస్కరించినటువంటి దాన్ని తాము ఎలా ఇస్తామని చెప్పి స్పీకర్ చెప్తూ ఉన్నారు. అంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి తాను రా రావట్లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మరి గురువు కేసీఆర్ గారు అయితే అసెంబ్లీకి వస్తున్నారు, ప్రతిపక్ష హోదా ఉంది. ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పటికీ ఒకవేళ అసెంబ్లీకి రాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు ప్రతిపక్ష హోదా ఉంటే కనుక ప్రజా సమస్యలను వెలుగెత్తి చాటేటువంటి అవకాశం ఉంది, ప్రజా సమస్యల మీద పోరాడే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారే కేసీఆర్ గారిని కార్నర్ చేసినట్టు అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కేసీఆర్ గారికి ఉంది, ప్రజల పక్షాన పోరాడేటువంటి పదవి ఉంది ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం. కాబట్టి కేసీఆర్ గారు ఖచ్చితంగా అనివార్యంగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆయన శిష్యుడు చేసినటువంటి ప్రచారానికి ఇప్పుడు గురువుగా ఉన్నటువంటి కేసీఆర్ గారే అనివార్యంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాల్సిన పరిస్థితి. ఒకవేళ అడుగు పెట్టకపోతే ప్రజా సమస్యలు మీకు పట్టవా, ప్రతిపక్ష నేతకు హోదా ఉండి కూడా నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రతిపక్ష హోదా లేదని చెప్పి ఆయన భావిస్తూ వెళ్ళట్లేదు, మరి మీరెందుకు వెళ్ళట్లేదు అనేటువంటి ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు బహుశా కేసీఆర్ గారు వెళ్తున్నారేమో అసెంబ్లీకి. అయితే రేపటి నుంచి వెళ్తారా లేదా అనేది ఒక ప్రశ్న. ఆయన రేపటి నుంచి కనుక ఒకవేళ ఇన్ కేస్ వెళ్ళకపోతే మళ్ళీ యథాతథంగా ఇంతకు ముందులాగానే ఆయన ఫామ్ హౌస్లో కూర్చునేటువంటి పరిస్థితి వస్తే కనుక అప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి అస్త్రం ప్రతిసారి ఫామ్ హౌస్లో కూర్చుంటున్నారు, ప్రజా సమస్యలు దూరంగా ఉంటున్నారు అనేటువంటి ఒక మచ్చని కేసీఆర్ గారు ఖచ్చితంగా మోయాల్సి వస్తుంది. మరి ఆ తరహా నెగిటివ్ క్యాంపెయిన్ని ఆయన బరాయిస్తారా, బరాయించగలరా? రాబోయేటువంటి రోజుల్లో ఏదైనా జరగచ్చు అనేటువంటి సిచ్యువేషను. కొడితే మళ్ళీ లేవకూడదు అని చెప్పి అంటున్నారు కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని ఈ మధ్యకాలంలో. మరి మళ్ళీ కొట్టాలి అని అంటే ఖచ్చితంగా అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి brs పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే అంటున్నారు. అనేక సందర్భాల్లో brs పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అడుగుతున్నారు. పైగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి దాంట్లో కీలకంగా వ్యవహరించకపోతే కనుక వచ్చేటువంటి ఒక ఎమ్మెల్యే అవకాశం, ఒక ఎమ్మెల్సీ అవకాశం కూడా పోతుందేమో అనేటువంటి ఒక టాక్ కూడా ఉంది. అందుకే ఇప్పటి నుంచే ఆయన అసెంబ్లీకి రావడానికి సిద్ధపడుతున్నారా? అసెంబ్లీ వేదికగానే ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల జరిగే అవకాశం ఉంది. మరి కేసీఆర్ గారు నిలబడి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీని కనుక గెలిపించుకోలేకపోతే అప్పుడు మరింత డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కేసీఆర్ గారు రాజకీయంగా. అందుకే ఆయన అడుగుపెట్టారు. ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయేంత వరకు, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయేంత వరకు ఆయన వ్యూహాత్మకంగా అసెంబ్లీలో వ్యవహరిస్తారు అని చెప్పి కూడా ఇంకొక వర్షన్ ఉంది. దానికి కారణం ఏంటంటే ఒక ఎమ్మెల్సీని గెలుచుకునేటువంటి బలమే brs పార్టీకి ఉంది అఫీషియల్గా. ఆల్రెడీ పన్నెండు మంది వెళ్ళిపోయారు కాబట్టి అది కూడా లేదు. ఆ ఒక్క ఎమ్మెల్సీని కూడా గెలిపించుకునేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు brs పార్టీకి వెళ్ళారు, ఇంకొక పది మంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మిగిలినటువంటి వాళ్ళు కూడా తీసుకుని brs పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవాలి అసెంబ్లీ వేదికగా, గతంలో కేసీఆర్ గారు చేసినట్టే చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. కాకపోతే ఏఐసిసిలో మారినటువంటి పరిస్థితులు, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి నటరాజన్ గారు, వీళ్ళు మీనాక్షి నటరాజన్ గారు, వీళ్ళందరూ చూస్తే కనుక బహుశా రేవంత్ రెడ్డి గారికి కళ్ళు వేస్తున్నట్టు కనిపిస్తుంది రాజకీయాల్లో. అందుకే ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఈ అవకాశాన్ని రెండో ఎమ్మెల్సీని కూడా గెలిపించుకునేటువంటి దిశగా తీసుకెళ్లాలి అనేది కేసీఆర్ గారు ఎత్తుగడ వేస్తున్నారు. ఒక ఎమ్మెల్యేకి మాత్రమే గెలిపించుకునేటువంటి బలం brs పార్టీకి ఉంది. రెండో ఎమ్మెల్సీని కూడా గెలిపించుకునేటువంటి వ్యూహాన్ని రచించి కాంగ్రెస్ పార్టీలోనే చీలిక తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తున్నారు. దానికి తగిన విధంగా ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఒక ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు బీజేపీతో కలిసి ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ భావజాలం పూర్వం నుంచి ఉన్నటువంటి వాళ్ళు బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లో చేతులు కలుపరు. కానీ కొంతమంది కలుపుతున్నారంటే పక్క పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు అనేటువంటి కామెంట్ చేయడంతో తెలంగాణ మీద కాంగ్రెస్ కాన్సన్ట్రేషన్ పెరిగింది. తెలంగాణ కాంగ్రెస్ అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్లో అనే దాని మీద ఎక్కువగా చర్చ జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి. ఇక్కడ కేసీఆర్ గారు ఎత్తుగడ వేయాలంటే అసెంబ్లీలో ఆయన ఉండాలి. దానికోసం అసెంబ్లీకి వచ్చారా? ఇటీవల ఫామ్ హౌస్లో కూడా ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికి కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టారు. ఆ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి గారికి అనారోగ్యం కూడా కలిగింది. సో ఆయన స్టెప్స్ అని కనుక గమనిస్తూ ఉంటే కేవలం ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని వస్తున్నారనిపిస్తుంది. ఆ ఎలక్షన్ తర్వాత మళ్ళీ అసెంబ్లీకి ఆయన రాకపోవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి కేసీఆర్ గారు అసెంబ్లీలో నిలబడి ప్రజా సమస్యల మీద ఆయన గొంతెత్తుతారా, లేదంటే కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వస్తున్నారా? ఏ కారణం చేత ఆయన అడుగుపెట్టారు? అనర్హత వేటు పడుతుందని వచ్చారా? ఏది కారణం అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.